అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ సూర్యకాంతం ముగ్గురు కొడుకులు. అనగనగా రామారావు సూర్యకాంతం దంపతులు రామాపురం అనే ఒక చిన్న ఊళ్ళో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. వారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాడు మోహన్ 10వ తరగతి చదువుతూ ఉంటాడు. రెండోవాడు రాజేష్, మూడోవాడు సురేష్, ఇద్దరు కవల పిల్లలు. వారు 5వ తరగతి చదువుతూ ఉంటారు. ఒకనాడు రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు. వసే కాంతం, ఈ రోజు నన్ను పనిలో నుంచి తీసేశారే.
అయ్యో, అలా జరిగిందా? ఎందుకండి, మీ వల్ల తప్పేమైనా జరిగిందా?
నా వల్ల తప్పు జరగటం కాదు, మా యజమానికి వ్యాపారంలో నష్టం వచ్చింది. మరి అలాంటప్పుడు ఆయన మాకు కూలీలు ఎలా ఇవ్వగలరు? ఎవరో ఆయనకు తెలిసిన వాళ్ళని కొంతమందిని పనిలో ఉంచుకొని మమ్మల్ని అందరినీ పనిలో నుంచి తీసేశారు.
అవునా, పోనీలేండి, ఇంకెక్కడైనా పని ఎత్తుకుందరు గాని.
సరే, నువ్వన్నట్టు ఇంకెక్కడైనా పని వెతుక్కుంటాను. కానీ వాడు కూడా నన్ను పనిలో నుంచి తీసేయడని ఎలాంటి హామీ ఉంది? అంతేకాదు, ఎవరి కిందైనా పనిచేస్తే కేవలం మనకు కూలీ డబ్బులు మాత్రమే వస్తాయి. అదే మనం ఒక వ్యాపారాన్ని మొదలు పెడితే మన చేతుల నిండా డబ్బులు సంపాదించడమే కాకుండా మరో ఇద్దరు ముగ్గురికి జీతాలు ఇచ్చే స్థాయికి ఎదగలుగుతాం.
ఆ మాట నిజమే అనుకోండి, కానీ ఇప్పటికిప్పుడు మనం ఏ వ్యాపారం పెడతాం? అయినా పెట్టుబడికి డబ్బే లేకుండా వ్యాపారం ఎట్ట పెడతాం?
అలా కాదు కాంతం, మనకి ముగ్గురు పిల్లలున్నారు. వారికి నేనంటూ ఏదైనా ఒక ఆస్తిని ఇద్దాం అనుకుంటున్నాను. అందుకే వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను. పెట్టుబడి కోసం అప్పులు చేస్తే తిరిగి నష్టాల బారిన పడే అవకాశం ఉంది. అదే నీ పుట్టింటి వాళ్ళిచ్చిన బంగారాన్ని కాస్త నాకిస్తే దాన్ని అమ్మి వాటితో వ్యాపారం మొదలు పెడతాను. ఆ తర్వాత లాభాలు రాగానే నీకు బోలెడంత బంగారం చేయిస్తాను
ఓహో, అట్టా అంటారా? అయితే సరే, మీ ఆనందమే నా ఆనందం. మీకంటే నాకేది ఎక్కువ కాదు. ఇదిగోండి మా పుట్టింటాళ్ళు ఇచ్చిన బంగారం. దీంతో మీకు నచ్చిన వ్యాపారాన్ని మొదలు పెట్టండి.
అంటూ సూర్యకాంతం తన దగ్గరున్న బంగారమంతా తీసి తన భర్తకిస్తుంది. తాలిబొట్టు మాత్రమే మెళ్ళో ఉంచుకుంటుంది. నన్ను అర్థం చేసుకుని నా వ్యాపారానికి సహకరిస్తున్నావు చూడు, నువ్వు ఆదర్శవంతమైన భార్యవి. చూస్తా ఉండు, మన వ్యాపారంలో లాభాలు రాగానే ఇంతకు పదింతల బంగారం కొని నీ మెల్లో వేస్తాను. ఇలా అనుకుంటూ వెళ్ళి ఆ బంగారాన్ని అమ్మి డబ్బు తీసుకొచ్చిన రామారావు బట్టల వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అతను అనుకున్నట్లుగానే ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది.
మీరు అనుకున్నట్లుగానే విజయాన్ని సాధించారండి. బోలెడంత లాభం కూడా వచ్చింది. ఇంత డబ్బు నేను కల్లారా చూస్తానని ఎప్పుడు అనుకోలా. సరే, మరి డబ్బుతో నేను బంగారం కొనుక్కోనా?
తప్పకుండా బంగారం కొనుక్కుందులే కాంతం, కానీ నా మాట విను. ఇంకా మనం వ్యాపారం మొదలుపెట్టే స్థాయిలోనే ఉన్నాం. ఇప్పుడే డబ్బును ఖర్చు చేసే కంటే దీన్నే తెలివిగా ఉపయోగించుకుని వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయటం మంచిదనుకుంటున్నాను.
మీరు చెప్పింది ముమ్మాటికి నిజమండి. నాకు అసలు రాలేదు ఆలోచన. బంగారం తర్వాత కొనుక్కుందాం, హాయిగా మంచి దుకాణాన్ని అద్దెకు తీసుకుందామండి.
అలానే ఒక దుకాణాన్ని అద్దెకి తీసుకుని తమ వ్యాపారాన్ని కొనసాగిస్తారు. ఇప్పుడు కూడా మంచి లాభాలని ఆర్జిస్తూ ఉంటాడు రామారావు. అక్కడితో తన అత్యాశ తీరక ప్రతి నెలా అద్దె కట్టే బాధ లేకుండా తనకొచ్చే లాభంతో ఆ దుకాణాన్ని కొనుక్కొని తన సొంతం చేసుకుంటాడు. కొద్ది రోజుల్లోనే రామారావు ధనవంతుడిగా మారిపోతాడు. అలా ధనవంతుడిగా మారిన రామారావు అనేక వ్యసనాలకు బానిసగా మారిపోతాడు. ఒకనాడు అతిగా తాగేసొచ్చిన రామారావు, ఒసే కాంతం, ఎక్కడ చచ్చావే, బయటికి రా.
ఏంటండి తాగొచ్చారా? ఆయన ఎందుకు అట్ట అరుస్తున్నారు? పిల్లలింటే బాధపడతారు.
నువ్వు నీ పిల్లలు బాధపడితే నాకేంటే? సరేగాని నీ మెల్లో ఉన్న మంగళసూత్రాన్నిట్టాయివు.
ఏం మాట్లాడుతున్నారండి? మంగళసూత్రాన్ని తీసేయడం ఏంటి?
నీ బంగారం నాకు బాగా కలిసొచ్చిందే, కానీ నేను సంపాదించిన డబ్బు నాకు జూదంలో కలిసి రావటం లేదు. అదే నీ మంగళసూత్రాన్ని తీసుకెళ్లి జూదమాడితే ఖచ్చితంగా గెలిచి అందులో కూడా బోలెడంత డబ్బు గడించగలను.
ఏంటి జూదం ఆడుతున్నారా? మీకు మతి ఏమైనా పోయిందా? అయినా మీరేంటి జూదం ఆడడం ఏంటి? ఉన్న బంగారాన్నంతా లాక్కున్నారు. ఎప్పుడు అడిగినా ఇదిగో కొంటాను అదిగో కొంటాను అంటున్నారు. ఈరోజు ఏకంగా నా మంగళసూత్రానికి ఎసరు పెడుతున్నారే. మరి అదిగా ఇంట్లో కూర్చోండి. అసలే నిండుగా తాగున్నారు. ఇలాంటి సమయంలో తిరగడం మంచిది కాదు.
సూర్యకాంతం ఇలా చెప్పేసరికి రామారావుకి కోపం వచ్చి భార్యను కొట్టడం ప్రారంభిస్తాడు.
దయచేసి కొట్టకండి, వద్దండి, కొట్టకండి.
సూర్యకాంతం అలా అరిచేసరికి ముగ్గురు పిల్లలు బయటకొస్తారు. నాన్నా, అమ్మని ఎందుకు కొడుతున్నావు? కొట్టడం కాదురా, చంపెయ్యాలి. నేను కట్టిన మంగళసూత్రాన్ని నాకివ్వవే అంటే ఇవ్వటంలా. మర్యాదగా మంగళసూత్రాన్ని ఇస్తావా, చంపేయమంటావా?
చచ్చినా సరే నా మంగళసూత్రాన్ని నేను తీయను.
అయితే చచ్చిపో అంటూ రామారావు సూర్యకాంతం తల మీద ఒక దెబ్బ వేస్తాడు. సూర్యకాంతం తల నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఆమె స్పృహ తప్పి పడిపోగానే భయపడ్డ రామారావు అక్కడి నుంచి పారిపోతాడు. అమ్మా, నువ్వు కంగారు పడకు, ముందు ఆసుపత్రికి వెళ్దాం పదా. రాజేష్, సురేష్, నీకేం భయం లేదు, ఇంట్లో ఉండండి. అమ్మ, నేను ఆసుపత్రికి తీసుకెళ్ళొస్తాను అంటూ మోహన్ తన తల్లిని ఆసుపత్రికి తీసుకుని వెళ్తాడు. రాజేష్, అమ్మకేమైంది? నాన్న గట్టిగా కొట్టాడు కదా, దెబ్బ తగులుంటుంది. అసలు నాన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏమోరా, నాకు మాత్రం ఏం తెలుసు, నేను కూడా నీలాగే చూస్తున్నాను కదా. అసలు నాన్న అమ్మని ఎందుకు కొట్టాడు? అలా అయోమయంలో పడ్డ పిల్లలు బిక్కుబిక్కుమంటూ ఉంటారు. మోహన్, సూర్యకాంతం కాసేపటికి ఇంటికి తిరిగొస్తారు. ఆ రోజు రాత్రి ఆ కుటుంబంలో ఎవ్వరూ నిద్రపోలేదు. ఆ మరునాటి ఉదయం ఎవరో ఇంటి తలుపులు గట్టిగా కొడుతూ ఉంటారు. ఏంటమ్మా ఇంత పొద్దున్నే ఎవరో అంత గట్టిగా తలుపులు కొడుతున్నారు? నాకెందుకో చాలా భయంగా ఉంది.
ఓరే నాన్న, భయపడబాక, మీ నాన్న వచ్చినట్టున్నాడు, ఎల్లి తలుపులు తీరా.
సూర్యకాంతం అలా చెప్పేసరికి మోహన్ వెళ్ళి తలుపులు తెరిచి చూస్తాడు. తీరా చూస్తే ఊరి జనమంతా తమ ఇంటి ముందుంటారు.
ఏంటంతా ఇలా వచ్చారు? మరి రామా, నిన్న మీ నాన్న పీకల దాకా తాగి జూదమాడాడు. తన దగ్గరున్న డబ్బు, బంగారం, ఆస్తులు అన్నీ జూదంలో ఓడిపోయాడు. చివరికి దుకాణం కూడా వదల్లేదు. అంతా ఓడిపోయాక తిరిగి మమ్మల్నే కొట్టడానికి ప్రయత్నించాడు. మేము గట్టిగా గదమాయించేసరికి ఇంటికి పరిగెత్తాడు. అసలెక్కడున్నాడు వాడు? మా డబ్బులు మాకివ్వండి. ఆ మాటలు విన్న కాంతం పరుగు పరుగున బయటకొస్తుంది.
అన్నా, దయచేసి నన్ను క్షమించండి. ఆయన తాగిన మత్తులు ఉండడం వలన మిమ్మల్ని కొట్టుంటాడు. ఆయన చెడు మనిషి ఏం కాదన్నా.
అయ్యో, చూస్తుంటే నిన్ను కూడా కొట్టినట్టున్నాడుగా. అసలు వాడెక్కడున్నాడమ్మా? ఏమో, నిన్న మా అమ్మ బుర్ర బద్దలు కొట్టి బయటికెళ్ళిపోయాడు. ఛ, వాడికి ఈరోజు బుద్ధి చెప్దాం అనుకున్నాం, కానీ వాడే తప్పించుకున్నాడు. మాకు రావాల్సిన డబ్బంతా ఇవ్వాలి. మీ దగ్గరే ఉన్నదంతా మాకిచ్చేయండి. ఏ ఇల్లు దుకాణం అన్నీ ఇక్కడి నుంచి మా సొంతం.
అన్నా ఆలోచించండి అన్న, ముగ్గురు పిల్లలతో ఉన్నా మీరున్నదంతా ఊర్చుకుని వెళ్ళిపోతే ఎట్ట బతుకుతామన్నా మేము?
అదంతా మాకు తెలీదు. మర్యాదగా ఉన్న పలంగా బయటికెళ్ళండి. మీ ఇంట్లో ఉన్నదంతా ఇక మాదే. అలా నిర్దాక్షిణ్యంగా ఊరివారు రామారావు ఆస్తులన్నీ జప్తు చేసుకుని సూర్యకాంతాన్ని, ఆమె ముగ్గురు కొడుకుల్ని రోడ్డుపైకి లాగేస్తారు. సూర్యకాంతంతో పాటు ఆమె ముగ్గురు కొడుకులు ఎంతగానో బాధపడతారు. అమ్మా, నువ్వేం బాధపడకు, నేనున్నానుగా. నేనిప్పుడు చదువు మానేసి ఏదైనా పనిలో చేరతానమ్మా. నిన్ను తమ్ముళ్ళని బాగా పెంచుతాను అని చెప్పి మోహన్ కట్టెలు కొట్టే పనిలో చేరతాడు. ప్రతిరోజు కొంత కూలీని సంపాదించి తన తల్లిని తమ్ముళ్ళని పెంచుతూ ఉంటాడు. ప్రైవేటుగా చదువుకుంటూ తన తమ్ముళ్ళని బాగా చదివిస్తాడు. చూస్తూ ఉండ కొన్నేళ్లకి పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతారు.
నాన్న మోహను, ఇన్నాళ్ళు నీ కష్టంతో ఇంటి నడిపించావు. నీ చదువును పక్కన పెట్టి నిస్వార్థంగా పనిచేసావు. ఏదో నీకు సహాయంగా ఉంటుందని బట్టలు కుట్టే దుకాణంలో పనిలో చేరా. అలా ఆ పని నాకు కాస్త డబ్బుతో పాటు బోల్డన్ని అనుబంధాలను ఇచ్చింది. నాకు పనిచ్చిన లక్ష్మి అత్త కూతురు చాందిని చాలా మంచి పిల్ల. లక్ష్మి అత్తోళ్ళు అలా ఒక్కగానొక కూతుర్ని నీలాంటి మంచోడికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారంట.
అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా, ఇంకా తమ్ముళ్ళిద్దరు చదువుకుంటున్నారుగా. మా చదువుకి నీ పెళ్లికి సంబంధం ఏంటన్నయ్యా? చాందిని వదిన చాలా మంచిది. ఇప్పుడు కనుక తనని వద్దనుకున్నావంటే చాలా బాధపడతావు, జాగ్రత్త అన్నయ్యా. అయినా నీకు కూడా చిన్నప్పటి నుంచి చాందిని వదినంటే ఇష్టమని మాకు కూడా తెలుసులే.
నా మాట విని చాందిని పెళ్లి చేసుకోరా.
అలా సూర్యకాంతం గట్టిగా చెప్పటంతో మోహన్కి చాందినికి ఘనంగా పెళ్లి జరుగుతుంది. చాందిని అనుకున్నట్టుగానే చాలా మంచి పిల్ల. సూర్యకాంతాన్ని తల్లిలా చూసుకుంటుంది. రాజేష్ సురేష్లని పిల్లల్లా చూసుకుంటుంది. ఇలా కొన్నేళ్లు గడుస్తాయి. ఒకనాడు రాజేష్, అన్నయ్య, నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చింది. నాకు కూడా ఉద్యోగం వచ్చేసింది అన్నయ్య. చాలా సంతోషంగా ఉందిరా. పదండి వెళ్ళి అమ్మకి వదినికి ఈ విషయాన్ని చెప్దాం. ఆగన్నయ్య, అప్పుడే అయిపోలేదు. మేం కూడా ఉద్యోగం వచ్చిందన్న సంతోషంలో కాసేపున్నాం. ఇంతలో మా కంపెనీ వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకురమ్మన్నారు. ఈ ఏడాది మేం ఫీజు కట్టలేదు కదా, అందుకే మా సర్టిఫికేట్లు ఇవ్వటంలో జాప్యం జరిగింది. కనుక సర్టిఫికేట్లు ఉన్నవారినే కంపెనీ వాళ్ళు ఉద్యోగంలోకి తీసుకున్నారు. అవునన్నయ్య, అలా చేతికందిన మా ఉద్యోగం చేజారిపోయింది.
అయ్యో, అలా జరిగిందా? మా యజమాని నా 6 నెలల జీతం ఇవ్వకుండా ఆపేశాడ్రా. ఆ డబ్బులే గనుక ఇచ్చినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి మనకు వచ్చుండేది కాదు. ఆగండి, ఇప్పుడే వెళ్ళి ఎక్కడైనా అప్పు తెచ్చి మీ ఫీజు కడతాను. అయినా అన్నయ్య, జరగాల్సిన అన్యాయం ఎప్పుడో జరిగిపోయిందన్నయ్య. అయినా మా ఫీజు కోసం నువ్వు అప్పుల పాలు ఇప్పుడు కావద్దు. అవునన్నయ్య, కానీ నువ్వు తిట్టనంటే ఒక విషయం చెప్తాను. ఎలాగైనా గొడవపడి మీ యజమాని దగ్గర నీ 6 నెలల జీతం తీసుకురా. ఎలాగూ నువ్వు చెక్కతో bommalu తయారు చేయగలవు. నేను రాజేష్ చిన్నప్పటి నుంచి అమ్మ బ్యాగులు తయారు చేస్తూ ఉంటే చూసేవాళ్ళం కదా. కనుక అమ్మకి విశ్రాంతినిచ్చి మేం వాటిని తయారు చేస్తాం. మన ముగ్గురం కలిపి చేతి వృత్తుల వ్యాపారం పెడితే బాగుంటుందనుకుంటున్నానన్నయ్య. వీళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి చాందిని, కోమలి, నయని వస్తారు.
నేను పేపర్ పువ్వులను తయారు చేస్తాను. నేను వీటన్నిటిని మార్కెటింగ్ చేస్తాను. నాకు కూడా వీటిని ప్యాక్ చేసి బిల్ చేసే పని ఏదైనా ఉంటే ఇవ్వండి.
చాందిని, వీళ్ళిద్దరు ఎవరు?
వీళ్ళు నాకైతే కాబోయే తోటికోడళ్ళు. వాళ్ళకేమవుతారో వాళ్ళని అడగండి మరి.
అన్నయ్య, మాలాగే వీళ్ళిద్దరు కూడా కవల పిల్లలు. నేను కోమలిని ప్రేమిస్తున్నాను, సురేష్ నయనిని ప్రేమిస్తున్నాడు. వాళ్ళిద్దరూ అనాథలన్నయ్య. ఉద్యోగం వచ్చాక మీతో ఈ విషయాన్ని చెప్పి మేం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ ఉద్యోగం ఇలా చేజారిపోయింది. పోనీలేండి, ఉద్యోగం లేకపోతేనే మనకంటూ మనం ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభిద్దాం. ముందు వెళ్ళి ఈ విషయాన్ని మనం అమ్మతో చెప్దాం. తర్వాత నేను నా యజమాని దగ్గరికి వెళ్ళి మనకు రావాల్సిన డబ్బులు వసూలు చేస్తాను. అలా సూర్యకాంతం ముగ్గురు కొడుకులు కలిసి వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. రాజేష్ ఇంకా సురేష్ కూడా పెళ్లి చేసుకుంటారు. సూర్యకాంతం కొడుకులతో పాటు కోడళ్ళు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఈ నెల మనమంతా చాలా బాగా కష్టపడ్డాం. మొత్తంగా 50,000కు పైనే లాభం సంపాదించాం. ఇలాగే ప్రతి నెలా కష్టపడితే మనం సొంతంగా ఒక దుకాణాన్ని కొనుక్కోగలుగుతాం.
ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన బిజినెస్కి మంచి గిరాకీ ఉంది. మనమే ఒక ఈ కామర్స్ వెబ్సైట్ని కూడా లాంచ్ చేయగలిగితే ఇంకా ఎక్కువ లాభాన్ని సంపాదించుకోవచ్చు. పైగా దూరంగా ఉండే కస్టమర్స్కి మన ప్రొడక్ట్ అందేలా చేయొచ్చు.
అలా రకరకాల ప్రణాళికలు రచిస్తూ సూర్యకాంతం ముగ్గురు కొడుకులు తమ వ్యాపారాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తారు. రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థాయికి ఎదుగుతారు. పేపర్లలోనూ టీవీలలోనూ వీరి ఇంటర్వ్యూలు అందరి మనసుల్ని కదిలిస్తాయి. ఒకనాడు, పిల్లలు, కాంతం ఎలా ఉన్నారు?
ఏవండి, ఎక్కడికి వెళ్ళారండి ఇన్నాళ్ళు? ఎట్టా బతికారు?
ఇప్పుడెందుకొచ్చారు? మమ్మల్ని వదిలేసి తాగుళ్ళకి తందనాలకి బానిసైపోయి ఉంటారు కదా. తండ్రి అనే బాధ్యతని పక్కన పెట్టేసి మమ్మల్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు మా పరిస్థితి బాగుండేసరికి మమ్మల్ని చేరుకున్నారు. మిమ్మల్ని మళ్ళీ ఇంట్లోపలికి రాణిస్తామని ఎలా అనుకుంటున్నారు? నువ్వమ్మ తలని బద్దలు కొట్టడం నాకింకా గుర్తుంది నాన్న. ఆ రోజు అమ్మకి ఏదైనా జరుగుంటే మా పరిస్థితి ఏంటి? ముందిక్కడి నుంచి వెళ్ళండి.
తప్పు, అలా మాట్లాడతారేంట్రా? ఎంత నాయన మీ నాన్నగారు.
వాళ్ళ కోపం న్యాయమైందే కాంతం. ఎదుగుతున్న పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాను. డబ్బు కనిపించేసరికి అహంకారం పెరిగి తప్పుడు దారులెన్నో దొక్కాను. నిన్ను కూడా చాలా బాధ పెట్టాను. దయచేసి నన్ను క్షమించు కాంతం. పిల్లలు, నేనెక్కడికి వెళ్ళిపోలేదు. ఆస్తంతా పోయిన తర్వాత ఏం చెయ్యాలో తెలియక ఎక్కువగా తాగేశాను. ఆ తాగిన మత్తులో ఎలా ప్రవర్తించాలో నాకు తెలియలా. ఎప్పుడైతే కాంతం రక్తాన్ని కల్లారా చూశానో అక్కడి నుంచి పారిపోయి ఊరి చివర చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాను. అప్పుడే చాందిని వాళ్ళ నాన్న రాము వచ్చాడు నా దగ్గరికి. జరిగిందంతా చెప్పేసరికి నాకు చివాట్లు పెట్టాడు. పక్కూర్లో ఉండే ఫ్యాక్టరీలో చిన్న పనిచ్చాడు. అది చేసుకుంటూ నా పొట్ట నింపుకున్నాను. అప్పుడప్పుడు వచ్చి మీరెలా ఉన్నారో చూసి వెళ్ళేవాణ్ణి. కాని మీ ముందుకొచ్చే ధైర్యం చేయలేకపోయాను. మిమ్మల్ని మీ అమ్మని బాగా చూసుకోమని రాము లక్ష్మి దంపతులకి మిమ్మల్ని అప్పగించాను. ఏదో చిన్న పని ఇస్తున్నట్టుగా ఇచ్చి లక్ష్మి మీకు డబ్బులు ఇచ్చేలా నేనే చేశాను. ఎప్పుడైతే టీవీల్లో వచ్చిన ఇంటర్వ్యూలో కాంతం నా పేరు చెప్పి ఏడ్చిందో అప్పుడే నన్ను మీరింకా గుర్తుపెట్టుకున్నారని అర్థమై ఇలా మీ ముందుకొచ్చాను. రామారావు చెప్పిందంతా విని అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. అతన్ని మళ్లీ తమ కుటుంబంలోనికి ఆహ్వానిస్తారు. ఇక ఆ కుటుంబం అంతా కలిసి కష్టపడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనగనగా రామాపురం అనే ఓ చిన్న పల్లెటూరుండేది. ఆ ఊళ్ళో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు, అతని పెద్ద కొడుకు మోహన్ ఇద్దరూ కలిసి ఆ ఊళ్ళో కిరాణా వ్యాపారం చేసేవారు. అది చిన్న కొడుకు రాజేష్ లారీలు నడుపుతూ డబ్బు సంపాదించేవాడు. ఒకనాడు కాంతం, పట్నంలో ఏదో కొత్త మార్కెట్ పెట్టారంట. దీంతో ప్రజలందరూ అక్కడికి వెళ్తున్నారు. మన ఊరోళ్ళు కూడా ఆ పెద్ద బిల్డింగ్ వైపే పరుగులు తీస్తున్నారు. మన దుకాణం వైపు ఎవ్వరూ కన్నెత్తి కూడా చూడ్డం లేదు.
ఏం చేద్దామండి, అంతా మన తలరాత. పిల్లలు చిన్నప్పుడు ఎంచక్క వ్యవసాయం చేస్తా దర్జాగా రాజుల బ్రతికేవారు. కోడి పందాలప్పుడు వద్దొద్దంటన వినకుండా భూమిని పనంగా పెట్టి ఆటలాడి ఓడిపోయారు. అప్పటినుంచి మీకు అసలు అవగాహన లేని వ్యాపారాలు బాట పడ్డారు.
ఆ రోజు జరిగిన తప్పుకి నేను జీవితాంతం బాధపడతానే ఉంటానేమోలే కాంతం. నువ్వన్నట్టు అసలేమీ తెలియకుండా ఈ వ్యాపారం ప్రారంభించేశాం. ఏదో వచ్చే అరాకొరా లాభాలతో ఇంతవరకు నెట్టుకొచ్చాం. ఇక ఇది కూడా దివాలా తీసేలాగే ఉంది.
బాధపడకండి, మన చిన్నాడున్నాడుగా, వాడి సంపాదనతోనైనా మన ఖర్చులు వడ్డెక్కుతాయిలేండి.
ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నూతి దగ్గర బట్టలు ఉతుకుతున్న చాందిని దగ్గరికి మోహన్ వెళ్ళి ఇలా అంటాడు.
మన దుకాణం ఇక ముందుకు నడిచేలా లేదు చాందిని.
మీరు అసలు కంగారు పడకండి. నేను కోమలి టైలరింగ్ నేర్చుకుంటున్నా కదా. మన దుకాణంలో సరుకులన్నింటినీ ఇంటికి తెచ్చి మేమిద్దరం బట్టలు కుట్టడం ప్రారంభిస్తాం.
నువ్వు చెప్పింది బానే ఉంది, కానీ మీ ఇద్దరి ఇంట్లో పనిచేసి ఇంకా దుకాణం కూడా చూసుకోవాలంటే మీకు కష్టంగా ఉంటుంది కదా. అందుకే కూలి పని ఏదైనా దొరుకుతుందేమో చూద్దామనుకుంటున్నాను.
మీకేంటండి అంత కర్మ? చదువుకున్నారు, మీ చదువుకు తగ్గట్టుగా చిన్న ఉద్యోగం ఏదో చూసుకుంటే బాగుంటుంది కదా. ఏదో మావయ్య గారికి తోడుగా ఇన్నాళ్ళు వ్యాపారంలో కూర్చున్నారు, అంతేగాని చదువులే కాదు కదా.
ఉద్యోగం దొరకటం అంత సులువైన పని కాదు చాందిని. అందుకేగా మన రాజేష్ కూడా లారీలు నడుపుతున్నాడు. ఇంతలో అక్కడికి రాజేష్, కోమలి వస్తారు. అన్నయ్య, నేనంటే లారీలు నడపటం వల్ల డబ్బులు ఎక్కువగా వస్తాయని ఆ వృత్తిని ఎంచుకున్నాను. నాకైతే అలవాటైపోయింది గాని నీ వల్ల అయ్యే పని కాదన్నయ్య ఇది. గొడవ పడ్డానికి కూడా సిద్ధంగా ఉండాలి. నువ్వేమో వాదన కూడా నచ్చవు నీకు. నీ గురించి తెలిసే పట్నంలో ఉన్న నా ఫ్రెండ్కి నీకోసం ఉద్యోగం వెతకమని చెప్పాను. కొత్తగా పెట్టిన ఆ మార్కెట్లోనే ఒక అకౌంటెంట్ పోస్ట్ ఉందంట. మరి నువ్వు చేయగలవా?
ఎందుకు చేయరు, మన దుకాణంలో కూడా చేస్తున్న పనే కదా. ఏవండి, నా మాట విని పట్నంలో పని చూసుకోండి. కానీ బావగారు, మీరు కాస్త ఆ దుకాణం ఖాళీ చేయించే పని చూడండి. నేను అక్క కూడా బట్టలు కుట్టడం ప్రారంభిస్తాం. ఇంటికి కొంత ఆర్థికంగా సహాయపడదాం అనుకుంటున్నాం.
అలా ఆ కుటుంబం వాళ్ళందరూ రకరకాలుగా కష్టపడుతూ తమ ఇంటిని నడిపించేవారు. సూర్యకాంతం, రామారావు ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చూసుకునేవారు. ఇలా ఉండగా ఒకనాడు రాజేష్, మోహన్ తమ ఇంటి మేడపై కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య, ఈరోజు క్వారీలో ఓనర్తో తగువైంది. ప్రతిసారి ఆ నీలారావు నాన్న అతని దగ్గర ఓడిపోయిన పొలం గురించి మాట్లాడుతున్నాడు. పోనీలే ఉద్యోగం ఇచ్చాడు కదా అని ఎప్పుడూ ఊరుకుంటున్నాను. నిన్న బాగా తాగున్నాడు. నాన్న గురించి నోటికొచ్చినట్టుగా మాట్లాడాడు. నాకు అసలు నాలుగు తన్నాలనిపించింది. కానీ అతని వయసును చూసి అలా ఆగిపోయాను. ఒరే, ఎప్పుడు ఎవరి మీద చేయి చేసుకోకురా. అందులోనూ పెద్దవాడు తాగున్నాడు. అయినా ఎవరి పాపాన్ని వాళ్లే పోతారు. మన కుటుంబం హాయిగా ఉండటం మనకి ముఖ్యంరా. అనవసరమైన గొడవల జోలికి మనం వెళ్ళకూడదు. నేను కూడా ఇన్నాళ్ళు అలాగే అనుకున్నానన్నయ్య. ఈరోజు ఉదయం తాగిలేడు కదా అని నిన్న జరిగిందంతా చెప్పి అలా ఇంకెప్పుడు అనొద్దని చెప్పటానికి వెళ్ళాను. అందుకు నన్ను నాన్నని మళ్ళీ నీచంగా మాట్లాడాడు. ఇంట్లో అందరినీ తిడుతున్నాడు. వాడు వేసే ఉప్పు తింటూ మనం బ్రతుకుతున్నామంట. నేను కష్టపడుతున్నాను, నీ దగ్గరే కాదు ఇంకెక్కడైనా బ్రతుకుతాను, నీకంటే పై స్థాయికి ఎదిగి చూపిస్తాను అన్నాను. రాజేష్, నువ్వు తప్పేమీ చేయలేదు. పరిస్థితులు ఒక్కోసారి మనకు సహకరించావు. సర్లే, ఇంకో క్వారీలో పనిచూడమంటావా? లేకపోతే పనిచేయి, నువ్వు కూడా నాలాగే మా దుకాణానికి వచ్చి అక్కడ ఇంకో అకౌంటెంట్ పోస్ట్ హాయిగా ఉంది. మనిద్దరం కలిసి వెళ్ళొచ్చేస్తూ ఉండొచ్చు. అలా నీతో పాటు నేను కూడా పని చేస్తే మరి మా ఓనర్ కంటే ఎక్కువ డబ్బు ఎప్పుడన్నయ్యా సంపాదిస్తాం? చెప్పానుగా నేను సవాల్ చేసి వచ్చానని. అందుకే నేను కొత్త లారీని కొందాం అనుకుంటున్నానన్నయ్యా. ఒరే, నీకేమైనా మతిపోయిందా ఏంటి? మన దగ్గర తినటానికి తిండి లేదు. అలాంటిది నువ్వేకంగా కొత్త లారీ ఎలా కొంటావు రాజేష్?
నేను దీనికోసం లోన్ తీసుకుంటానన్నయ్యా, లారీ కాదు కంటైనర్నే కొనేస్తాను అంటూ రాజేష్ తను అనుకున్నట్లుగా ఒక పెద్ద కంటైనర్ని కొంటాడు. రేయింబవళ్ళు కష్టపడతాడు. ఆ కంటైనర్ నడుపుతూ బోలెడంత డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. ఒకరోజు కోమలి,
మీరు అనుకున్నట్లుగానే ఆ క్వారీ ఓనర్ నీలారావు కంటే కూడా ఎక్కువ డబ్బే సంపాదిస్తున్నారు. ఆ డబ్బుతో మీరు తీసుకున్న లోన్ కూడా తీర్చేశారు. ఇంకా ఎందుకండి ఇలా రేయింబావులు కష్టపడతారు? పొద్దునంతా లారీ నడుపుతూ రాత్రికని ఇంటికొచ్చి కాసేపు విశ్రాంతి తీసుకోండి. రాత్రులు బళ్ళు నడపడం ప్రమాదకరం.
లేదు కోమలి, ఇంకొద్ది రోజులు నేను కష్టపడాలి. అప్పుడు మా నాన్న ఓడిపోయిన పొలాన్ని కూడా నేను తిరిగి కొంటాను. అప్పుడు తెలిసొస్తుంది నేనంటే ఏంటో వాడికి.
అలాగే చేద్దురుగాని మీ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయండి. మీ ఆరోగ్యం చెడిపోతే మీ మీద ఆధారపడి ఉన్న నా పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకోండి. అసలే చలికాలం, ఈ మంచులో అలా రాత్రులు ప్రయాణం చేయకూడదండి. మంచులో కప్పబడి ఉన్న రోడ్లు సరిగ్గా కనిపించకపోతే యాక్సిడెంట్స్ జరుగుతాయి కదా.
సరే కోమలి, నేను ఇక మీదట రాత్రులు డ్రైవింగ్కి వెళ్ళను, ఓకేనా? కోమలి అలా అనేసరికి రాజేష్ ఆలోచనలో పడతాడు. అలా ఆలోచించి మరో 2 కంటైనర్లని లోన్ ద్వారా తీసుకుంటాడు. ఈసారి వచ్చిన లాభంతో లోన్ తీర్చటం మాత్రమే కాదు, తాను అనుకున్న పొలాన్ని కూడా తిరిగి కొంటాడు. అక్కడితో ఆగక ఓ స్థలాన్ని కొని అందులో సొంతంగా ఒక క్వారీని మొదలు పెడతాడు. మోహన్ కూడా పట్నంలో ఉన్న దుకాణంలో పని మానేసి రాజేష్ కొత్తగా పెట్టుకున్న క్వారీలో అకౌంట్ చూస్తూ ఉంటాడు. శభాష్రా చిన్నోడా, పోయిన నా పరువుని తిరిగి నువ్వు కాపాడావు. అదంతా నా వల్లైన పని మాత్రమే కాదు నాన్న. నీ పెద్ద కొడుకు పట్నంలో పనిచేసి తెచ్చిన డబ్బుతో మన ఇల్లు గడిచేది. అలాంటి సమయంలో ఇంటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కంటైనర్లు క్వారీలంటూ నేను తిరిగాను కదా. నన్ను కాదు, ముందు అన్నయ్యని పొగుడు, ఆ తర్వాతే నేను. అలా ఆ కుటుంబం హాయిగా ఉంటుంది. కానీ ఇదంతా నచ్చని నీలారావు రామాపురంలో మళ్లీ కోడి పందాలు మొదలు పెడతాడు.
యావండి, ఈరోజు మీరు బయటికి వెళ్ళబాకండి. అసలే చలికాలం, బయట బాగా చలిగా ఉంది. ఈ చలిలో బయటికి వెళ్తే ఆరోగ్యం పాడైపోద్ది.
ఏం మాట్లాడుతున్నావు కాంతం? అయినా ఈ చలి నన్నేం చేస్తుంది?
ఆ నీలారావు ఊళ్ళో మళ్ళీ కోడి పందాలు మొదలెట్టాడు. మీరు అటువైపు వెళ్ళారంటే ఖచ్చితంగా పందెంలో పాల్గొంటారు.
అయ్యో కాంతం, ఇంత జరిగాక కూడా నేను పందెంలో పాల్గొంటానని ఎట్టా అనుకున్నావు? ఒక్కసారి పందెంలో ఎంత కోల్పోయానో నాకు తెలుసుగా, మళ్ళీ ఆ పని నేనెట్టా చేస్తాను చెప్పు అని సూర్యకాంతం వారిస్తున్నా వినకుండా రామారావు పందెం చూడ్డానికని పందెం జరిగే చోటుకి వెళ్తాడు. ఎన్ని గంటలైనా రామారావు తిరిగి ఇంటికి రాకపోవడంతో సూర్యకాంతం భయపడుతూ ఉంటుంది.
ఎందుకత్తమ్మా అంతలా భయపడతారు? మామయ్య గారు చెప్పారుగా అలాంటి పనులేవి చేయనని. నీకు తెలీదమ్మా, ఆయన నా పెళ్ళైనప్పటి నుండి పందెంలో పాల్గొంటూనే ఉన్నాడు. అక్కడ ఆ నీలారావు లాంటి వాళ్ళు రెచ్చగొట్టడంతో పందాలు వేస్తా ఉంటాడు. ఎన్నోసార్లు గెలిచారు గాని ఒక్కసారి ఆయన ఓడిపోవడం వల్ల ఎంతగానో మన కుటుంబం అంత నష్టపోయాం. అందుకే నాకు ఈ భయం.
ఇంతలో రామారావు అతని ఇద్దరు కొడుకులు దీనంగా అక్కడికొస్తారు.
ఏం జరిగిందిరా, ఎందుకలా ఉన్నారు?
ఇంకేం జరగాలమ్మా, జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. వద్దు వద్దు అంటున్నా వినకుండా నాన్నగారు కోడి పందెంలోకి దిగారు. ఆ నీలారావు గాడు అడ్డదారులు తొక్కి నాన్నగారిని ఓడించి మళ్లీ మన పొలాన్ని లాక్కున్నాడు. నాన్నగారు ఊరుకుంటారా? మళ్లీ పందెం వేశారు. ఈసారి మనం ఇల్లును కూడా కోల్పోయాం. అంతేకాదు, మనం ఇంకో 10 లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ కూడా పడ్డాం. అయినా నీలారావు అక్కడితో ఊరుకోలేదమ్మా. ఇంకా ఏవేవో పందెం కాయమని రెచ్చగొట్టాడు. ఇంతలో రాజేష్ అక్కడ జరుగుతున్న మోసాన్ని ఊరందరికీ తెలిసేలా చేశాడు. కానీ ఏం లాభం, ఒక్కసారి పందెం ఓడిపోయామని ఒప్పుకున్నాక మనం ఇవ్వాల్సినంత ఇచ్చి తీరాల్సిందే.
నేనొద్దంటానే ఉన్నాను, ఏం లేదు మీరు. ఎన్నిసార్లు చెప్పాను ఆడు మంచోడు కాదని. ఇల్లు పొలాలు ఇచ్చేసి ఎక్కడుంటాం, ఎట్ట బతుకుతాం? పైగా 10 లక్షల డబ్బు కూడా ఇవ్వాలంట. భగవంతుడా, మాకెందుకయ్యా ఇట్లాంటి కష్టాలు పెట్టావు?
పిల్లలు, నన్ను క్షమించండి. ఈ పందాలు గాయటం నా బలహీనతగా మారిపోయింది. నా ఈ బలహీనతని అదునుగా చేసుకుని ఆ నీలారావు మన దగ్గర నుండి చాలా ఆస్తి నొక్కేశాడు. అయ్యో, మీరు మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి నాన్నగారు? మన క్వారీ ద్వారా సంపాదించిన మూలధనం ఎంత? మొత్తం 5 లక్షలు మాత్రమే ఉన్నాయరా రాజేష్. అమ్మా, వదినా, కోమలి, మీరు మాకు సహాయం చేయాలి. మీ బంగారాన్ని మాకిస్తే దాని మీద కాస్త లోనైనా తీసుకుని మొత్తం 10 లక్షలు అప్పు తీర్చేద్దాం. రాజేష్ అన్నదే తడవుగా ముగ్గురు ఆడవాళ్లు తమ బంగారాన్ని తెచ్చి ఇచ్చేస్తారు. నేను వీటిని అమ్మి డబ్బు తీసుకొస్తాను. నువ్వు క్వారీ మూలధనాన్ని బ్యాంకు నుంచి తీసుకురా. అలా రాజేష్, మోహన్ తన తండ్రి చేసిన 10 లక్షల రూపాయల అప్పు తీర్చేస్తారు. ఇంటిని పొలాన్ని కూడా వారికి అప్పజెప్పేస్తారు. ఇక ఆ కుటుంబం రోడ్డున పడుతుంది.
చాలా చలిగా ఉంది. ఈ చలికి నేను చచ్చేలా ఉన్నాను.
అమ్మా ఆగు, ఇక్కడే ఒక చిన్న గుడిసె వేద్దాం.
గుడిసె ఎంత చలిని కాస్తుందండి. అయినా ఇప్పటికిప్పుడు గుడిసె నిర్మించడం కూడా అంత తేలికైన పని కాదు.
అయినా నా వల్లే ఈ పరిస్థితి. ఇలా మిమ్మల్ని అందరినీ రోడ్డున పడేశాను. నన్ను దయచేసి క్షమించండి.
అయ్యో మామయ్య గారు, మీరు బాధపడకండి. ఏమండి, మీ కంటైనర్లలో ఒక దాన్ని మన నివాసంగా ఏర్పరచుకుందామండి. ఈ చలిలో ఇలా రోడ్డు మీద బ్రతకలేం కదా.
సరిగ్గా చెప్పా కోమలి, నేను కూడా ఇప్పుడు అదే అనుకుంటున్నాను. ఒక కంటైనర్ని మనం ఇంటిగా మార్చుకుందాం. ఇప్పుడు మనం ఈ చలి నుంచి మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. మిగతా 2 కంటైనర్లని మనం నడుపుతూ కూలీల్ని మాన్పించి డబ్బు ఆదా చేద్దాం.
మేము ఆ కంటైనర్లోనే బట్టలు కుడుతూ ఉంటాము. మళ్ళీ కొద్ది రోజుల్లోనే మనం పోయిందంతా తిరిగి సంపాదించుకునేందుకు ప్రయత్నిద్దాం. ఈసారి మీతో పాటు నేను మీ నాన్నగారు కూడా చేయగలుగుతాం. ఎలాగో మన క్వారీలో చాలా స్థలం ఖాళీగానే ఉందిగా. ఇక్కడ కూరగాయల మొక్కలేసి వాటిని ఊరూరా తిరిగి అమ్మితే బోల్ డబ్బు వచ్చుద్ది. పైగా మనం తినటానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అలా ఆ కుటుంబం అంతా కంటైనర్లో తమ నివాసాన్ని ఏర్పరచుకుంటారు. కంటైనర్లోనే ఒక చోట కోమలి, చాందిని బట్టలు కుడుతూ ఉంటారు. ఆ కంటైనర్లో వెంటిలేషన్ కోసం దానికి కిటికీలు, తలుపుల్ని ఏర్పరచుకుంటారు. ఆ కంటైనర్ ఇంటిలోనే ఆ కుటుంబం అంతా ఎంతగానో కష్టపడి వారికి వారే బోలెడంత డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలా కొద్ది రోజుల్లోనే వాళ్ళంతా కోల్పోయిన తమ ఇంటిని, పొలాన్ని తిరిగి కొనుక్కోగలుగుతారు.
ఏదైతేనే ఈ కంటైనర్లోనే ఉంటూ మనం ఎంతగానో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం, ఇంకెంతో నేర్చుకున్నాం. ఏది జరిగినా మన మంచి కోసం జరిగిందంటారు. ఆ కంటైనర్లో ఉండడానికి కొద్దిగా చిన్నతనం అనిపించినా కూడా నా కోడలు కూడా ఈ విజయంలో ఎంతగానో సహాయపడ్డారు. మళ్ళీ మనం మన ఇంటికి తిరిగి వచ్చేసాం. ఈసారి పందాలంటూ మీరు బయటికి వెళ్ళారనుకోండి, నాలో ఇంకో సూర్యకాంతం చూస్తారు, జాగ్రత్త.
అమ్మో వద్దు కాంతం, నీలో సినిమా సూర్యకాంతాన్ని నేను చూడాలనుకోవటం లేదులే గాని ఇంకోసారి పందాలంటూ బయటికెళ్తే నువ్వే నా కాళ్ళు ఇరగ్గొట్టు. రామారావు అలా అనేసరికి ఆ కుటుంబంలోని వాళ్ళంతా నవ్వుకుంటారు. మళ్ళీ ఎప్పట్లాగే తిరిగి తమ ఆనందకర జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.